యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. నా శరీరము తిన్న రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. బల్ల వర్తమానము ఎంత చెప్పాలన్నా ఏం చేయాలన్నా సరిపోదు సమయం అసలు. ఎందుకంటే ఇంతకంటే గొప్ప సంగతి లేదు మనకి. ఇక్కడ రెండు మాటలు మీరు గమనించండి. జీవ ఆహారము అన్నారు అక్కడ. ఏంటది? జీవ ఆహారం. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం అన్నారు. ఈసారి మళ్ళీ మారింది ఆ వర్డ్ గమనించాలి. చాలా వెరీ కేర్ఫుల్గా కీన్గా చదువుకో. ఇప్పుడేమన్నారు? నా శరీరమే అన్నారు. ఏంటది? నా శరీరమే అన్నారు. ఈ శరీరము అనే మాట మీరు ఇంగ్లీష్ బైబిల్లో చదవండి ఒకసారి. The body అని ఉందా, ఫ్లెష్ అని ఉందా? John six fifty four.
Whoever feeds on my flesh and drinks my blood.
చాలు నన్ను తమ్ముడు, అక్కడ ఏమనుందమ్మా? బాడీ అని ఉందా, ఫ్లెష్ అని ఉందా?
Flesh.
Flesh అంటే ఏంటి? శరీరమే కాదు, అచ్చ తెలుగులో మాంసము. ఏంటది? మాంసం. ఆయన మాంసం తినడం ఏంటి అసలు? యూదులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత బాధపడ్డారు, ఎంత గొడవలు జరిగినాయి అసలు. ఏంటి ఆయన మా మాటలేంటి? ఇప్పటిదాకా చెప్పిన మాటలేంటి, ఇప్పుడు చెప్పే మాటలేంటి? శరీరం తినమంటాడేంటి, రక్తం త్రాగమంటాడేంటి? పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ ఒక మాట అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం.
మనుష్య మనుష్య మాంసం వేరు, మృగమాంసము వేరు, పక్షి మాంసము వేరు, సర్పమాంసము వేరు.
మనుష్య మాంసము వేరు, మృగమాంసము వేరు, పక్షి మాంసము వేరు. మాంసం అంటే అందరిది ఒకటి కాదు. అది తినదగిన మాంసమా? మనిషి మాంసం తినేది కాదు. తినే మాంసం ఉన్నది, తినకూడనిది ఉన్నది. ఈయన తినకూడనిది తీసుకొచ్చి తినమంటున్నాడు. చాలా టిపికల్ కదా ఇది, చాలా టిపికల్ కదా. అందుకే ఏమైంది? యాభై రెండవ వచనంలో ఏమైంది?
యూదులు ఈయన తన శరీరమును ఎలాగున తిననీయగలడని ఒకరితో ఒకరు.
యూదులు ఎట్లా తిననిస్తాడు? శరీరం తినమంటాడు. ఏ what is this? ఏముంటుంది శరీరంలో? ఏముంటుంది చెప్పండి అసలు? శరీరంలో ఏముంటుంది? ఎలా తినమంటాడు? ఏ పార్టీ తీసేస్తాడు? ఏ పార్టీ తీసుకొని తినమంటాడు? సరే, ఆ తర్వాత ఒక రొట్టె చూపించి ఇది నా శరీరం అన్నాడు. అది దానికి ప్రతిగా వాడారు. కానీ ఆయన శరీరం తినడం అనే మాట ఏంటి? కొలస్సీయులకు రాసిన పత్రిక ఎంత గొప్ప మర్మము పౌలు భక్తుడు రాస్తాడంటే, ఆ మాట చదివితే హృదయం ఉప్పొంగుతుంది ప్రియులారా. బల్లలో పాల్గొనటం అనేది ఎంత పెద్ద ఆధిక్యత, ఎంత పెద్ద ఆశీర్వాదమో కొలస్సీ పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో కనబడుతుంది.
ఏలయనగా దేవత్వము యొక్క పరిపూర్ణత దేవత్వం యొక్క
ఏలయనగా ఏదమ్మా దేవత్వము అంటే ఏంటి? దైవత్వము. మీరు ఆ పదాన్నే మారుస్తున్నారు, భాష భావన చెప్పట్లే నాకు మీనింగ్. దేవత్వం అంటే ప్రతి విధమైన దేవుని గుణలక్షణాలు అన్నీ కూడా కలిపి దేవత్వం అని సింగిల్ వర్డ్లో చెప్తాం. చదవండి, ఇప్పుడు చదవండి.
దేవత్వం సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచుండెను.
దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు. ఏముంది ఆయన శరీరం తినమంటే? దైవత్వాన్ని, దేవత్వాన్ని తినమన్నాడు. దేవత్వం అంటే ఏ పార్ట్ ఉంటుంది? సర్వ పరిపూర్ణత, అసలు ఏం మిగలేదు. That flesh of Jesus is nothing but God head, దేవుడు. ఇప్పుడు ఒకసారి ఆలోచించు, ఏం తినమంటున్నాడు? నా శరీరం కాదు తినమన్నది, దేవత్వాన్ని భుజించమంటున్నా. మీ పితరులు కూడా తిన్నారు కానీ వారు చనిపోయినారు, ఇక్కడ చనిపోవడానికి కాదు. ఈ దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత
సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచుండెను.
యేసుప్రభు శరీరంగా వచ్చారు, కరెక్టే, తినమన్నారు. మరి ఇది ఆయనకే సాధ్యమా? ఇంకా ఈ శరీర విషయం ఇంకేమైనా ఆత్మీయ మర్మం ఉందా? ఒకసారి గమనించుదాం. ఆదికాండంలో ఏమన్నారు? ఇరవై ఏడో వచనంలో ఏమన్నారు? ఎన్నో అధ్యాయం చెప్పాలా? మొదటి అధ్యాయమే. ఇరవై ఏడో వచనంలో ఏమన్నారు?
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
తన స్వరూపమందు ఎవరైనా తండ్రి అయిన దేవుడు. ఎవరు? తండ్రి అయిన దేవుడు. దేన్ని దేన్ని ఇస్తున్నాడు? స్వరూపాన్ని ఇస్తున్నాడు. తర్వాత దేవుని స్వరూపాన్ని ఇస్తున్నాడు. అక్కడ మళ్ళీ ఒకసారి చదవాలి. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు. The secret flesh of God is hidden in Adam. గుర్తుపెట్టుకోండి, ఆ యాడమ్కి ఇచ్చిన నిర్మాణములో, ఆ దేహములో సీక్రెట్ ఆఫ్ the father ఉన్నది. అది ధ్యానించాలి, గమనిస్తే గమ ధ్యానపూర్వకంగా గమనించాలి. రెండవది, క్రీస్తు శరీరంలో దేవత్వం ఉన్నది. క్రీస్తు శరీరంలో దేవత్వం ఉన్నది. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనంలో క్రీస్తు శరీరధారి అయి వచ్చెను, ఒకటే మాట. ఇప్పుడు ఎవరైపోయారు? ఫాదర్ గురించి చెప్పాను, సన్ గురించి చెప్పాను. మూడో సంగతి ఏంటి? పరిశుద్ధాత్ముడు. లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
ప్రజలందరూ బాప్తిస్మం పొందినప్పుడు యేసు కూడా
పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి,
ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన
జాగ్రత్తగా జాగ్రత్తగా చదవాలి ఆ మాటని.
పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన
చూసారా, పరిశుద్ధాత్ముడు కూడా ఒక శరీరాన్ని ధరించినాడు అక్కడ. పావురం వలె పావురం వలె అనుకుని పరిగెత్తద్దు. పరిశుద్ధాత్మ శరీరాకారముతో.
శరీరాకారం పావురం వలె.
అందుకనే దేవుని యొక్క సర్వ పరిపూర్ణత ఈ ఒక్క ఫ్లెష్ ఆఫ్ జీసస్లో ఉంది. పరిశుద్ధాత్మ యొక్క శరీరం అన్నది పరలోకపు తండ్రి అయిన సృష్టికర్త అయిన దేవుని యొక్క స్వరూపం అన్నది. ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. రోమీయులకు రాసిన పత్రికలు ఏమంటాడంటే ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో ఆయన ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని బయటకు వచ్చాడో he lost it, he lost it.
శరీరం అనుసరింపక
అమ్మా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం చదవమా.
శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకున్న మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప స- పరిహా- పరిహారం నిమిత్తము
శరీరమును అనుసరింపక అక్కడి నుంచి రావాలి. పాప పరిహారము నిమిత్తము
దేవుడు తన సొంత కుమారుని
దేవుడు తన సొంత కుమారుని
పాప శరీరాకారంతో పంపి
దేవత్వము గల శరీరాన్ని ఏ శరీరంగా మార్చినాడమ్మా?
పాప శరీరం.
పాప శరీరంగా మార్చినాడు. బాప్తిసం తీసుకొని బయటికి రాగానే యోహాన్ అన్నాడు, ఆయన ఉట్టికి వెళ్ళట్లా, ఆయన ఉట్టికి వెళ్ళట్లా, యోర్దానులో నుంచి బయటకు వచ్చి ఒళ్ళు తుడుచుకొని బట్టలు మార్చుకొని వెళ్ళట్లా. ఏం మోసుకెళ్ళినాడు? లోక పాపములు మోసుకున్నదిగా వెళ్తున్నాడు చూడండి అన్నాడు. ఆయన రాకముందు ఏమన్నాడు తెలుసా? ఆయన రాకముందు ఏమన్నాడు? ఆత్మలో చెప్తాడు, తీర్పు తీరుస్తాడు, అగ్నిలో బాప్తిసం ఇస్తాడు, నాకంటే శక్తి గలవాడు, ఆయన చెప్పుల వారు కూడా నేను ముట్టుకోవడానికి పనికిరాను అన్నాడు ఆయన రాకముందు. ఆయన వచ్చిన తర్వాత బాప్తిసం తీసుకుని వెళ్తుంటే అంటున్నాడు, అదిగో దేవుని గొర్రె పిల్ల, దేవుని గొర్రె. ప్రియులారా, ఎంత వ్యత్యాసం ఉన్నది. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు, ఆయన తన శరీరాన్ని ఆఫర్ చేసినప్పుడు, ఈ సంగతి సిలువ కంటే ముందు జరిగింది, జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు. సిలువ కంటే ముందు జరిగిన సంగతి ఇది. ఆయన అప్పగింపబడిన రాత్రి, మొదటి కొరింథీ పత్రికలో రాస్తాడు పౌలు గారు, ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పదకొండు అధ్యాయం పంతొమ్మిదో వచనం ఇరవై వచనాలు కనపడుతుంది మనకు అక్కడ. గమనించినట్లయితే ఇప్పుడు అంటున్నాడు, ఆ యొక్క దేవత్వము పరిపూర్ణముగా ఉన్న ఆ శరీరాన్ని పాప శరీరంగా శరీరంగా మార్చినాడు. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నుంచి చూద్దాం ఒకసారి.
కాబట్టి మనము దేవుని
కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పన వలన మార్చబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంచకూడదు.
మనుషుల చమత్కారం వెండినైనను రాతినైనను దేవత్వం పోలి ఉన్నదని తలంపకూడదు.
ఆకారం ఉందేమో చూడటానికి ఒక బొమ్మను చేసి దేవుళ్ళలాగా ఉన్నాడు అంటావేమో. ఏ బొమ్మనో ఎందుకు, యేసు ప్రభు బొమ్మనే చెప్పి బంగారం తీసుకొని, కానీ అందులో దేవత్వం ఉందని తలంచకూడదు.
ఆ అజ్ఞాన కాలములను
ఆ తలంచే దాన్ని ఏమన్నారు? అది అజ్ఞాన కాలం, అది అజ్ఞాన కాలం అన్నాడు.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు
జాగ్రత్తగా ఉండాలి. అజ్ఞాన కాలములో వదిలేశాడు వాళ్ళని, వదిలేశాడు వాళ్ళని.
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
మోషే ఏమయ్యాడో మాకు తెలియదు కానీ, ఆ మోషే ఏమయ్యాడో మాకు తెలియదు కానీ మాకు ఒక బొమ్మను చేయి అన్నారు. బొమ్మలో దేవుడు ఉంటాడు అనుకున్నారు. బొమ్మలో దేవుడు అంట ఉంటాడనుకున్న మానవుడు ఏం చేస్తున్నాడు? ఆ తర్వాత ఏం చేస్తున్నాడు? సృష్టి చూస్తే కనబడుతూనే ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఎంత చక్కగా వారితోటి, ఎవరితో, రోమీయులతోనే మాట్లాడతాడు పౌలు, ధైర్యంగా మాట్లాడతాడు. ఇరవై వచనం,
జగదుత్పత్తి మొదలు
ఆయన అదృశ్య లక్షణములు అనగా నిత్య శక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు,
ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని వస్తువులను ఆలోచించడం వలన వారు నిరుత్తరులై మరియు వారు దేవుని ఎరుగునియు ఆయన దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింకొనలేదు.
మరచ మహిమపరచలేదు.
గాని తమ వాదముల యందు వ్యర్థులైరి.
కానీ
వారి అవివేక హృదయములు అంధకారమాయెను.
వారి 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 అవివేక హృదయం అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు
తాము జ్ఞానులని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు
అక్షయుడు దేవుడు అక్షయుడు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు ప్రతిపా ప్రతిమా పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చివేశారు.
క్షయమగు మనుషుల యొక్కయు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద పురుగుల మార్చిరి.
శరీరము అన్నిటికీ శరీరం ఉంది, అన్ని రకాల మాంసం ఉంది, అన్ని తినదగి తినదగినవే. కానీ మనుష్య మా మాంసము తినదగినది కాదు. ఎక్కడ కూడా తినమని కూడా రాయబడలేదు, తినకూడదు కూడా. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే యేసు ప్రభు యొక్క శరీరములో దేవత్వము పరిపూర్ణంగా ఉంది కనుక తీసుకోవాలి. దేవత్వం యొక్క పరిపూర్ణత ఉన్నది కనుక. ఏంటి దేవత్వం యొక్క పరిపూర్ణతని మనము గ్రహించుకోవటానికి ఒక చిన్న సంగతి, అంత పెద్ద పదం కాకుండా యోహాను సువార్త మొదటి అధ్యాయము పదహారు వచనంలో తొందరగా మనకి యవనస్తులు కూడా అర్థమయ్యేలాగా చదువుతాం. మొదటి అధ్యాయం పదహారు వచనం, ఆయన పరిపూర్ణతలో నుండి
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ఏముంది ఆయన పరిపూర్ణతలో? కృప ఉన్నది. ఏమున్నది? కృప ఉన్నది. జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవత్వం యొక్క పరిపూర్ణతలో దాగి ఉన్న మర్మం ఏమంటే, ఏమున్నదమ్మా? కృప ఉన్నది.
కృప వెంబడి.
అదే యోహాను గారు పద్నాలుగో వచనంలో రాస్తాడు, అదే మొదటి అధ్యాయంలో.
ఆ వాక్యం శరీరధారి
ఆ వాక్యము శరీరధారి ఆయను,
సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
కృప సత్యము సంపూర్ణంగా ఉన్నాయి ఆ శరీరంలో. కృప కావాలంటే ఊరికే ప్రార్థన, కృప చూపించు కృప చూపించు అడగడం కాదు. దేవత్వ యొక్క పరిపూర్ణతకి మరొక భావన ఏంటంటే ఆయన కృప. ఆ కృప సత్యముతో కూడినదై ఆ శరీరములో సంపూర్ణంగా ఉంది. చదవండి పద్నాలుగు వచ్చిన మరొకరు చదవండి.
ఆ వాక్యం శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించను.
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. మన మధ్య నివసించెను.
ప్రియులరా, ఆ శరీరము, ఆ కృప, ఆ పరిపూర్ణత, ఆ దేవత్వ లక్షణములు ఎక్కడికి తీసుకొచ్చి మనకి కనపరిచినాడు, బయలుపరిచినాడు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో బయలుపరిచినాడు.
ఆ సంఘము ఆయన శరీరము
చాలమ్మా. సంఘంలో ఏముంటాయి ఇప్పుడు చెప్పండి?
శరీరం.
సంఘములో సంఘం ఆయన శరీరం. ఏముంటుంది సంఘంలో? దేవత్వం ఉంటుంది, కృప ఉంటుంది, ఆయన కృప నిలిచి ఉంటుంది సంఘంలో. సంఘం అంటే మనం నలుగురు కూడుకునేదని కాదు అక్కడ భావన. చాలా జాగ్రత్తగా చదువుకోవాలి ఆ మాట. మరలా చదవండి ఆ మాట. సంపూర్ణత అయి ఉన్నది సంఘం అంటే. అందుకే కంప్లీట్ అయితే అవార్డు మనకు వస్తుంది, గుర్తు వస్తుంది. సంపూర్ణత అయి ఉన్నది సంఘం అంటే. రోజుకొక సంఘం పోయేటోడు ఏడ ఉండలేడు. సంఘం అర్థం చేసుకోనోడు సంఘానికి మనకు కంటిన్యూస్గా రాలేడు. సంఘం అంటే ఏంటి? ఆ అన్నోళ్ళ సంఘము, ఈ అన్నోళ్ళ సంఘము, ఎబ్రోనోళ్ళ సంఘము, పెంతెకోస్తోళ్ళ సంఘం, అది కాదు, అది కాదు. సంఘము అంటే శరీరము. శరీరం అంటే ఏంటో ఇప్పుడు మనం ఇప్పటివరకు ఏం ధ్యానించినాం? శరీరం అంటే దేవత్వం ఉంటుంది. ఇంకొకటి ఉన్నది అదృశ్య లక్షణాలు ఉంటాయి. ఏంటవి? అదృశ్యం అంటే దృశ్యము కానిది, కనిపించదు అది. అక్కడ కృప ఉంటుంది, సత్యం ఉంటుంది. కృపా సత్యము సంపూర్ణంగా ఉంటుంది. ఆ పదం ఒట్టికి రాయబడలే. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏమంటాడంటే, అందుకే ఆ సంఘానికి ఆయన శిరస్సు అంటాడు. చూడండి పద్దెనిమిదో వచనం, సర్వసంపూర్ణత. ఏ విషయం రాస్తున్నాడు ఇక్కడ? ఆయన శిరస్సుగా ఉన్న సంఘం గురించి రాస్తున్నాడు. ఆయన శిరస్సుగా ఉన్న సంఘం అయితేనే అది కూడా. మనల్ని ఏమన్నాడంటే, సంఘము అంటే సంఘము అంటే మరి ఎవరెవరు? కొరింథీ సంఘమునకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూద్దాం. అటువలే
మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి
మీరు క్రీస్తు యొక్క శరీరం. సంఘం అంటే మీరే. సంఘం అంటే ఏంటి? సంఘం అంటే ఎవరిది? ఎవరు పెట్టింది? ఎక్కడ ఎవరికి ఎవరికి సంబంధించింది? మీరే. మీరే. మీరు ఏమై ఉన్నారు?
క్రీస్తు
అవయవములై ఉన్నారు. ఇప్పుడు చదవండి మరలా.
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు.
అవయవములై ఉన్నారు.
మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపొస్తలులుగాను,
కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను.
పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను.
ఎక్కడి నుంచి వచ్చింది సంఘము? ఎక్కడి నుంచి వచ్చింది? ప్రవక్తల కాలం నుంచే సంఘం కట్టబడుతూ వచ్చింది. సంఘం యొక్క మర్మం ఇప్పుడు బయలుపరచబడింది. సంఘము ఎత్తబడే సంగతి ఇప్పుడు తెలియపరచబడింది. సంఘం రేపు వధువు కాబోతుందని ఇప్పుడు బయలుపరచబడింది. ప్రవక్తల కాలం నుంచి సంఘం కట్టుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆయన శిరస్సు అయి ఉన్నాడు. సంఘం ఏమై ఉన్నది? ఆయన యొక్క శరీరమై ఉన్నది. శరీరం అనగా దేవత్వము పరిపూర్ణంగా సంపూర్ణంగా కలిగిన ఆ దేహము కనుక దాన్ని తినమన్నాడు. అంతేగాని మనిషి శరీరం తినమని కాదు, మనిషి శరీరం. అందుకని కొలస్సీయులకు రాసిన పత్రికలో చక్కగా మాట, ఆ ఒక్క వరుస చాలు, ఆ ఒక్క వరుస చాలు ధ్యానించడానికి. రెండో అధ్యాయము చదవండి ఆ మాట మరొకసారి, తొమ్మిదో వచనం.
ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణ సర్వ
ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది నివసించుచున్నది.
దేవత్వము లక్షణం కలిగి ఉన్న శరీరాన్ని తీసుకుంటున్న నీవు నేను ఏ తాత్పర్యంతో తీసుకుంటున్నాం? ఏ ఉద్దేశంతో తీసుకుంటున్నాం? తీసుకోవాడు తీసుకోకుండా ఉంటున్న నువ్వు ఎందుకు మిస్ అవుతున్నావు చెప్పండి? ఎందుకు మిస్ అవుతున్నావు? శరీరం తీసుకోవటం అంటే ప్రసాదం కాదండి, పలహారం కాదు. జాగ్రత్తగా ఉండాలి. సర్వపరిపూర్ణత, సర్వపరిపూర్ణత ఏమన్నది దానిలో? సర్వపరిపూర్ణత అనగా ఏమంటున్నాడు? కృప. ఏంటది? కృప. కృప అంటే ఏంటి తెలుసా మీకు? ప్రేమ అంటే చాలా చిన్నది. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అది ప్రేమిస్తే మరలా ప్రేమిస్తాడు. కృప అది కాదు. నువ్వు ప్రేమించక ముందే నిన్ను ప్రేమించేది, నువ్వు ప్రేమించకముందు నిన్ను ప్రేమించేది, నువ్వు ప్రేమకు పాత్రుడు పాత్రురాలు కానప్పుడు నిన్ను ప్రేమించేది కృప అంటే. అందుకే కృప సర్వపరిపూర్ణతగా సర్వపరిపూర్ణతగా ఉంది క్రీస్తు క్రీస్తులో. క్రీస్తు శరీరం తీసుకోవడం వలన ప్రాముఖ్యంగా కృపకి మనల్ని పాత్రులుగా చేయాలని సంఘాన్ని కట్టి సంఘంలో ఉన్న మనల్ని ఎవ ఏమిగా మార్చినాడు? ఆయన శరీరానికి అవయవములుగా మార్చినాడు. నువ్వు ఏ అవయవముగా ఉండాలనుకుంటున్నావో ఒకసారి ధ్యానం చేసుకో. నీ సువార్తను మోసుకెళ్ళే పాదములుగా ఉంటావా? సాక్ష్యం చెప్పే నోరుగా ఉంటావా? లేదు అనేకులకు మాదిరి చూపించే ప్రవర్తన ద్వారా నువ్వు ఒక అవయవంగా ఉంటావా? తీర్మానం చేసుకో.